నమస్తే my TV news వీక్షకులకు. ఈరోజు మా ప్రత్యేక ప్రోగ్రాంలో అల్లూరులో అంగరంగ వైభవంగా జరుగుతున్న గంగమ్మ, కలుగోలమ్మ, పోలేరమ్మ తిరునాల ప్రత్యేకతను మీకు అందించబోతున్నాం. ఈ పవిత్ర సందర్భంలో Nellore M P Vemireddy Prabhakar Reddy వాళ్లను దర్శించుకుని విశేష పూజలు నిర్వహించిన వివరాలు ఇప్పుడు చూద్దాం.
తొలుత ఎంపీ Vemireddy Prabhakar Reddy పోలేరమ్మ ఆలయాన్ని సందర్శించారు. అక్కడ స్థానిక అర్చకుల సమక్షంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ విశేషాల గురించి తెలుసుకున్నారు. అనంతరం గంగమ్మ మరియు కలుగోళమ్మ ఆలయాలను కూడా ఎంపీ సందర్శించారు. విశేష పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఆలయ పరిసరాలు భక్తుల కోలాహలంతో నిండిపోయాయి. ఈ వేడుకలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ముఖ్యంగా Penna Delta సోమశిల కమిటీ ఉపాధ్యక్షుడు బీద గిరిధర్, పలగాటి శ్రీనివాసులు రెడ్డి, బండి శ్రీనివాసులు రెడ్డి, మేడా కృష్ణారెడ్డి. ఈ ప్రతిష్టాత్మక ఘట్టంలో వారి సమక్షం భక్తులకు మరింత ఆనందాన్ని కలిగించింది.
అన్నా చేదనా అట్టనా?
ఈ దివ్యమైన ఆలయ సందర్శన ద్వారా ఎంపీ Vemireddy Prabhakar Reddy భక్తి భావానికి మద్దతు ఇచ్చారు. పూజా కార్యక్రమాలు విజయవంతంగా ముగిసిన ఈ తిరునాల ఉత్సవం భక్తులకు ఆనందం మరియు ఆధ్యాత్మిక శాంతిని అందించింది. మరిన్ని తాజా సమాచారం కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.